శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో కవిమిత్ర బృందానికి నమస్కారం. ఈనాటి అవధానాంశ పూరణలు. ఒకటి, అగ్నిప్రవేశానికి ముందు సీతాదేవి యొక్క మానసిక స్థితి వర్ణనాంశం. స్మరణంబున్ పునరించితేను సతమున్ సర్వార్థముల్ నీవుగా విరియే కత్తిగ గుండెలోన దిగియన్ వేచింతలింకేలను హరి రామా కను వంతలేలు వంతలేదు మదిలో నా సర్వమివే కదా. ధరణీ ధర్మ సురక్షకాయనుచు ధరణీ ధర్మ సురక్షకాయనుచున్ ఆధాత్రీ జయున్ తల్చడిన్. రెండవ వర్ణనాంశం సుయోధన రావణ బ్రహ్మల సంభాషణ. అహహా మత్సరమేల రావణుడ మోహాకార నేనుండగా ఇహమందెవ్వడు యోధుడౌను కనగా నీ తేజమున్ శూన్యమే. ఓహో కౌరవరాజ పంక్తి ముఖుడన్ ఒప్పారదిట్లాడగా అహమున్ వీడుమ వంచనాపరుడవయ్యా మాట చాలింపుమా. దత్తపది ఒకటి. వన రణ జన దిన పదములతో వానరుల యొక్క రాముడు అయోధ్యకు వెళ్ళిన తర్వాత వానరుల యొక్క మనోవేదన. భువన రక్షకు నెడబాసి బోరు మనుచు దినదినమ్మును క్షీణించ తేజసమ్ము వీరు వారణ భేదమ్ము విడచి వానరమ్ములు విజన వానరమ్ములును వానరమ్ములు జననాథు తలచి రవము చేసే. రెండవ దత్తపది. బంతి తంతి రంతి కుంతి నేటి యువతకు సందేశం. బంతి వంటి బ్రతుకు పావనమౌరీతి ధర్మమనడి తంతి దాల్చవలయు ప్రేమరంతి తోడ కామము మితిమీర కుంతి కోర్కెలట్లు కుములు జగము. దత్తపది అంశం మూడు. ధీర, రార, శూర, వీర ఈ పదములను భారతార్థంలో ఉపయోగిస్తూ రారా పాండవ మధ్యమ ధీరా రణరంగ తేజ దివ్యాయుధుడా సూరా జాగదియేలా వీరా నన్నేలు మనుచు వేనలి వేడన్. ఉలూచి అర్జునుణ్ణి వేడుకున్నట్లుగా ఊహ. రారా పాండవ మధ్యమ ధీరా రణరంగ తేజ దివ్యాయుధుడా సూరా జాగదియేలా వీరా నన్నేలు మనుచు వేనలి వేడన్.
తర్వాత సమస్యాంశం ఒకటి. కలలో కలలోనైనను వీడలేను గదా దుష్కార్యంబులన్ చేయుటన్. నా పూరణం. చలచిత్తంబది సుంతలేదకట సత్శాస్త్ర మార్గమ్ములో సత్శాస్త్ర మార్గమ్ములో పలుకుల్ పల్కి పరోపకారమతినే భాషింతు సద్ధర్మమున్ కలలోనైనను విడలేను కదా దుష్కా సద్ధర్మమున్ కలలోనైనను విడలేను కదా దుష్కార్యంబులన్ చేయుటల్ కలుషంబౌ కదా జన్మధన్యమగునా కళ్యాణముల్ కూడునా. రెండవ సమస్య. చిందులు విందులుండవడి చేరుదురాశగ పండితోత్తముల్ కందువ మాటలన్ కందువ మాటలా కరవు కందువ మాటలా కరవు కావ్యములన్ పరిహాసమాడుచున్ సుందర భవనాలహరి శోభిత పద్యము లల్లలేనిచో సుందర భవనాలహరి శోభిత పద్యములల్లలేనిచో చిందులు విందులుండవడి చేరుదురాశగా పండితోత్తముల్ నందనమైన కావ్యరసనామృత ధారలు గ్రోలుచుందు గ్రోలుచుండెడిన్. దత్తపది. బందారాయి నీరు సిద్ధి. దీంతో ధర్మోదకం యొక్క విశిష్టత. ఒక్క బంధమిచ్చి చక్కగా పూజించి నీరు జల్లి మేన నియత దాల్చ రాయి రాముడనుచు రహిమీర కొల్వగా ధర్మదీక్ష అదియే దక్కు సిద్ధి. స్వస్తి. ధన్యవాదాలు.